Hi, hello, welcome and welcome back to my channel Siri's Tales. ఈ వ్యూ చూస్తున్నారా ఎంత అందంగా కనిపిస్తుందో, ఒక మినీ ట్యాంక్ బండ్లా అనిపిస్తుంది కదా vibe. No, this is not Tank Bund, this is not Saroor Nagar. ఇది వచ్చేసి బతుకమ్మ కుంట. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు ఇనాగరేట్ చేశారు కదండి, చెరువుల సంక్షేమం కోసం సంథింగ్. ఇది బతుకమ్మ కుంట అని మా ఏరియా మాకు పక్కనే ఉంటుంది. టు బీ హానెస్ట్, ఇది ఒక 6 మంత్స్ బ్యాక్ ఒక చెత్త డంప్ యార్డ్ అండి. అక్కడ పక్కకు కూడా వెళ్ళే సిచ్యువేషన్ ఉండేది కదా, అంత స్మెల్ వచ్చేదన్నమాట డంప్ యార్డ్ కాబట్టి. బట్ now చూడండి, చూస్తున్నారు కదా అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. సో బిఫోర్ లేక్ బతుకమ్మ కుంటకి బిఫోర్ మన ఇంటి ముందు వాడతాం కదా. టు బీ హానెస్ట్, ఇది ఫస్ట్ టైం బతుకమ్మ కుంట ఇనాగరేట్ అయినాక జరుగుతున్న సెలబ్రేషన్స్. ఇక్కడ లక్కీయెస్ట్ పీపుల్ ఎవరు అంటే ఆ పాండ్, ఆ లేక్ వ్యూకి సరౌండింగ్స్లో ఉన్న ఇల్లులో, అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకండి. మార్నింగ్స్ అండ్ ఈవినింగ్స్ ఎంత మంచి వ్యూ చూడండి. అక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది మధ్యలో. ఇది రిసెంబ్లింగ్ బతుకమ్మ సెలబ్రేషన్స్ కాబట్టి మధ్యలో పెద్ద బతుకమ్మ పెట్టారు. ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారండి. మనకి నేనైతే ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ బతుకమ్మలు చూసాను. ఇది వన్ ఆఫ్ the best అని చెప్పాలి. వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టుండొచ్చు అది చేయడానికి, ఎన్ని అవర్స్ కూర్చోవచ్చు అది చేయడానికి. ఇక్కడ అమ్మాయి చూడండి బతుకమ్మని సర్దుతుంది. ఎన్ని వెరైటీస్ ఆఫ్ బతుకమ్మ అంటే అంత వెరైటీస్ ఆఫ్ బతుకమ్మ. మనమైతే చిన్నప్పుడు నార్మల్గా చేసేవాళ్ళం నాకు తెలిసి. బట్ ఇప్పుడైతే తులసి కోట లాంటి బతుకమ్మ అంటున్నారు. నేను లాస్ట్లో చూశాను, బతుకమ్మే బతుకమ్మ ఎత్తుకున్నట్టు బతుకమ్మ, హంస లాంటి బతుకమ్మ, చాలా బాగుంటాయి వెరైటీస్. అంత ఓపిక ఎలా వస్తుందో. Coming back to this park, నాకు చాలా నచ్చింది బతుకమ్మ కుంట. ఈ కొత్తగా స్టార్ట్ చేసింది. వాకింగ్ వే ఇచ్చారు, పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఇచ్చారు. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఇది one of the best play ground అని చెప్పాలి. మా నియర్ బై ఉన్న పార్క్స్ అన్నిటిలో ఇంత మంచి అంబియన్స్ అయితే ఎక్కడా లేదు. చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ పిల్లలు కిడ్స్తో, పేరెంట్స్ కిడ్స్తో వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది వాళ్ళకి మంచి స్పాట్. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఇక్కడ లక్కీయెస్ట్ పీపుల్ ఎవరు అంటే ఆ అపార్ట్మెంట్స్లో ఉంటున్న వాళ్ళండి. నేనైతే అక్కడ ఉంటే ఎంత బాగుండు అనిపించింది. Because ఇది మాకు ఒక వన్ లైన్ బిహైండ్ మేము ఉంటాం అనమాట. సో మాకు అంత లక్కీ కాదు మాకు ఆ వ్యూ ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ పార్క్ పాత్వే మనం ఒక రౌండ్ వేస్తే ఆల్మోస్ట్ ఒక 200 మీటర్స్ మనం కవర్ చేసేసినట్టు. ఒక 5 కిలోమీటర్స్ మనం వాక్ చేయాలి అనుకుంటే ఒక 5 రౌండ్స్ వేస్తే చాలు నాకు తెలిసి. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ రావచ్చు, ఈవినింగ్ రావచ్చు. ఇక్కడ సిట్అవుట్ ఏరియా కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఇది ఒకప్పుడు బతుకమ్మ లేక్ చెరువు ఉండేదంట. దాని రిసెంబుల్గా అక్కడ స్టోన్స్ పైన బతుకమ్మ డిజైన్స్ వేసి ఫ్లవర్స్ వేసినారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఒకప్పుడు అందరు ఇక్కడే వచ్చి వేసేవాళ్ళంట, 5 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళందరూ కూడా. బట్ ఇది రాను రాను ఇంకా తెలిసింది కదా మన హైదరాబాద్లో, రాను రాను ఇది అసలు కనిపించకుండా పోయేసరికి మళ్ళీ దీన్ని ఇనాగరేట్ చేసి చెరువు. ఇక్కడ చిన్నపిల్ల గేమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయండి. నేను బాగా ఎంజాయ్ చేశాను. అండ్ అక్కడ వ్యూకి వాటర్ పాండ్ ఉంది. ఇక్కడ బతుకమ్మ అని రాశారు. అఫ్కోర్స్ మెయింటెనెన్స్ ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు మనకి, చూడాలి ఎన్ని రోజులు బెస్ట్గా, ఎన్ని రోజులు ఎంత మంచిగా అనిపిస్తుందో చూడాలి.
బతుకమ్మ అని రాసినారు, కానీ మెయింటెనెన్స్ లేకపోతే.
ఈ వీడియో మొత్తం రాగా ఉండబోతుంది because I wanted to make it very raw. ఎందుకంటే వైబ్ అనేది చాలా బాగుంది. అఫ్కోర్స్ కాపీరైట్ వస్తుందేమో నాకు చిన్న భయం ఉంది, బట్ స్టిల్ చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, అప్పుడు అలా ఉండేదన్నమాట. మొత్తం చెత్త చెదారం. అక్కడ కొంచెం బెటర్గా ఇచ్చారు ఫోటో, ఇప్పుడు ఇలా చేశారని అక్కడ పెట్టారు ఫోటో. చాలా బాగుంది కదండి. ఇక్కడ అందరూ బతుకమ్మ కోసం వచ్చిన వాళ్ళందరూ మస్తు ఎంజాయ్ చేస్తారు. ఈవెన్ ఫర్ ఎల్డర్స్ ఎక్సర్సైజ్ చేయడానికి మనం జిమ్కి వెళ్ళే అవసరం లేకుండా ఇక్కడ ఎక్విప్మెంట్ ఇచ్చారండి. అది ఎంత బాగా యూజ్ అవుతుంది తెలుసా ఇక్కడ వాళ్ళందరికీ. Because జిమ్కి వెళ్ళాలి, అక్కడ దూరం ఉంటుంది అని అనుకోకుండా ఇక్కడ సింపుల్గా వాకింగ్కి వెళ్ళి కొద్దిసేపు ఒక 15-20 మినిట్స్ జిమ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు మనం. చాలా బాగా చేశారు. వన్ ఆఫ్ the best అని చెప్పాలి. అంటే మా ఏరియాకి ఒక వైబ్ క్రియేట్ చేసినారు ఈ లేక్ వ్యూ, ఈ పాండ్, ఈ చెరువుతో. సో ఆఫ్టర్ that బతుకమ్మని నిమజ్జనానికి చేశారు. హై సెక్యూరిటీ తీసుకున్నారు, మంచి పోలీస్ వాళ్ళు బందోబస్తుతో ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా, ఎవరికి ఏం ప్రాబ్లం కాకుండా చాలా బాగా జాగ్రత్త తీసుకున్నారండి. అండ్ ఆల్సో ఇందులో బోటింగ్ కూడా ఇచ్చారు. I don't know after ఈ సెలబ్రేషన్స్ తర్వాత కూడా బోటింగ్ ఉంటుందా లేదా నాకు తెలియదు, కానీ యాజ్ ఆఫ్ now అయితే 5-6 బోట్స్ ఏమో ఉన్నాయి. చాలా బాగున్నాయి, చూడాలి. ఇది కూడా ఒక మంచి మనకి వీకెండ్ స్పాట్ అవుతుందేమో అని నాకు అనిపించింది. ఇది అవుతే మాత్రం మాకు మంచి ఏమంటే మా ఏరియాకి కొంచెం పేరు వస్తుందని నాకు అనిపించింది. చాలా బాగా చేశారు, ప్రతి ఒక్కరూ మస్తు ఎంజాయ్ చేసినారు. డీజే పెట్టినారు, పోలీస్ బందోబస్తు ఉంది. ఇందులో హైలైట్ జోక్ ఏంటంటే ఎవరిదో గోల్డ్ పోయినట్టుంది, అక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, వాయిస్లో చెప్తున్నారు అనమాట రికార్డింగ్లో, అమ్మ బంగారం జాగ్రత్త పెట్టుకోండి, అసలే బంగారం రేటు పెరుగుతుంది, ఇప్పట్లో కొనేలా లేము, ఉన్న బంగారం అయినా జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా, జాగ్రత్త, దొంగలు ఉన్నారు జాగ్రత్త, సీసీ కెమెరాలు కూడా ఇంకా ఇన్స్టాల్ చేయలేదు అని చెప్పి చెప్తున్నారు పోలీస్ వాళ్ళు. బతుకమ్మ రిసెంబ్లింగ్ ఎంత బాగుంది కదా, మధ్యలో బతుకమ్మ.
ఇట్లా తీయక, ఇట్లా వీడియోలు అట్లా తీస్తే అప్లోడ్ చేయడానికి రాదు.
ఇట్లా తీసి షార్ట్కి పోతుంది నాన్న.
అదే బతుకమ్మ ఇట్లా జూమ్ అవుట్ చేసి ఇట్లా.
ఇక మన దాంట్లో ఇంతే వస్తుంది కదా జూమ్.
చాలు.
ఇది తెలుసా మీకు, బతుకమ్మ వేసేసి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆడతారు డ్యాన్స్. అక్కడ ఖాళీ ప్లేట్స్లో కనిపిస్తే సార్ట్ ఆఫ్ షేరింగ్ this. మేము వెళ్ళింది 11కి, అప్పటికి ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇక్కడేమో 11:30 వరకే లాస్ట్ అని చెప్పారంట. అక్కడ ఆడవాళ్ళు అయితే లేదు లేదు మాకు ఇంకా టైం కావాలి అని పోలీస్ వాళ్ళు మొత్తం వెళ్ళిపోండి అని చెప్తుంటే, లేదు లేదు మా పేరు చెప్పండి రేవంత్ రెడ్డికి, మాకు ఇంకా టైం కావాలి అని చెప్పి దబాయిస్తున్నారు పోలీసులతో. మస్తు ఫన్నీగా అనిపించింది. ఇక్కడ మమ్మల్ని వినరమ్మా, మాకు 11:30కి వరకే ఇచ్చినారు టైం అంటే, లేదు లేదు మీరు వెళ్ళి హనుమంతరావు గారికి మా పేరు చెప్పండి, ఇంకొంచెం సేపు పెడతారు అని చెప్పి దబాయిస్తున్నారు.
మీ వస్తువులు మీరే బాధ్యులమ్మా. మీ యొక్క బంగారు ఆభరణం జాగ్రత్త. బంగారం యొక్క విలువ పెరిగింది.
ఇది మేము రిటర్న్ అవుతున్నప్పుడు అండి, ఆల్మోస్ట్ 11:45, 11:45 ఏమో అవుతుంది. ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. పోలీస్ వాళ్ళేమో వెకెట్ చేయండి, అయిపోయింది, టైం అయిపోయింది అంటున్నారు. కానీ ఇక్కడ చూడండి 11:45 వరకు కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు చూడండి విత్ బతుకమ్మలు. ఇంకా వీళ్ళని చూసి ఇక వీళ్ళు ఆపితే కొట్టేలాగే ఉన్నారని అనిపించిందో ఏమో నాకు తెలీదు, ఆపే వీడియో పెట్టారు, డీజేస్ పెట్టారు. ఒకవైపు ఏమో వేసేసిన వాళ్ళు వెళ్తున్నారు, ఇంకో వైపు ఏమో ఇంకా ఆడుకోవడానికి వస్తున్న వాళ్ళు వస్తున్నారు అనమాట. ఇందులో మంచి మంచి బతుకమ్మలు ఉన్నాయి. నేను కొంచెం క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను because crowd చాలా చాలా ఎక్కువ ఉండే. ఈ బతుకమ్మ చూసారా, బతుకమ్మే బతుకమ్మ ఎత్తుకుంటుంది అనమాట. చాలా బాగుంది కదా. వాళ్ళు ఎంత టైం ఎఫర్ట్ పెట్టిండొచ్చో బతుకమ్మ పైన. ఇది ఏమో హంస, హంస లాంటి బతుకమ్మ, హంస కాదు peacock. Thank you so much for watching till the end. మీరు ఈ వ్లాగ్ చూసి ఎంజాయ్ చేశారనుకుంటాను. ఇది వన్ ఆఫ్ the best మన హైదరాబాద్లో జరిగిన ఇనాగరేషన్ అని నేను అనుకుంటాను, because మా ఏరియాకి కొంచెం ఒక వైబ్ క్రియేట్ చేసింది కాబట్టి. So thank you so much for watching till the end. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా చిన్ని ఛానల్ని సపోర్ట్ చేయండి. It will be a boost up to me. Thank you. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. Bye everyone, take care, bye bye and advance happy Dasara to everyone. Bye bye.